Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం, గద్వాల జిల్లా, పెద్ద ధనువాడ గ్రామం నుంచి రెండు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. పెద్దన్వాడ ఐజ మండలం అనుకుంటా, క్లారిటీ తెలియదు. సో తెలంగాణ రాష్ట్రం పంపించారు రెండు నాటు ఎద్దులు ఫ్రెండ్స్. మంచి బలమైన నాటు ఎద్దులు ఫ్రెండ్స్. ఈ కోడలు అయితే సేర్లు పొడిచారు ఇప్పుడు, మంచి ఎద్దులు అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Friends, వీటి యొక్క రేట్ వచ్చేసి 1,60,000 చెప్పారు. సో ఇది రైతు రేటు. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.